నా సగం అయితేనే మంచిగానే ఉన్నది. ఇగో నేనైనా చెప్పినా తోట సగం నీది సగం నాది. ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. ఈ చిప్పుడు ముఖం దానికి అస్సలు వినపడది.
నిన్నే నేను చూస్తున్నా ఈ తమాషా గండి పిల్లి మొక్కపోడా. నువ్వు వీర చూస్తే నేను ఇంటికాడ చూస్తాను ఈ సంగతి.
చూపెట్టే, ఏం చూపెడతావు చూపెట్టు. నువ్వు కాకపోతే కొన మీద కోతిని తెచ్చుకుంటా. నువ్వేమన్నా 10 లక్షలు కట్నం తెచ్చినావా? కట్నం తెచ్చినావా?
పోషిని ఏం పుట్టింది ఈ మనిషికి నా మీద ఇట్లొడుతుండు? ఆ చూస్తున్నా చూస్తున్నా, నా మీద కక్ష పట్టినావు కదా కంతిరి మొక్కపోడా. ఇంకా 10 లక్షలు కావాలా? నన్ను చూడు నీకు ఎక్కువ.
అవును, ఏదో ఎర్రగా బుర్రగా ఉన్నదా అని పుసుకున్నావు అన్న. అయితే దానికే మాటకు మాట అంటావా?
ఈ తోటను చూసి ఆ బంగ్లాను చూసి పుష్కర ఊ అన్నా. చూడక్కడ కోతులు వస్తున్నాయి.
ఆహా, నా వెనకాల కోతులు ఉన్నాయి, నీ వెనకాల కుక్కలు వస్తున్నాయి అనుకుంటున్నావా? నీ వెనక కూడా కోతులే ఉన్నాయి. చక్కగా కొట్టుపా, కోతులే పో, చూస్తున్నావు ఈడ.
పో నువ్వు మనిషితోనే ఎక్కట్లేను, కోతులతో ఎక్కట్లేను నేను. చెట్టు మొత్తం జాంకాయలు పోయినాయి, కోతులు చల్లగుండా.
కోతులు దావంతులు కోతులు చల్లకుండా వచ్చింది లక్ష్మి
ఏం చేస్తుందో
దమ్మత్తున్నది. తోట ఇదంతా మనదే. కోతులు కొడుతున్నా అతనా పైసలా? ఇంటికి పోతా, తాళం చేసి నేను బయటికి పోతా. ఎంత? 10,000 కట్టేస్తా, ఎమ్మట కట్టేస్తా. అయితే కానీ నిన్ను చూసే భాగ్యం లేదా నాకు లక్ష్మి? గల్ గల్ సప్పుల్ల గాజులు తెత్తానే, రంగు రంగుల రైకలు తెత్తానే.
ఏమో రాగాలు తీస్తుండు. ఓ అయ్యా, ఏమో రాగాలు తీస్తున్నావు బాత్రూమ్లా? ఓ మనిషి నిన్నే వినబడుతుందా?
ఎన్నేటి గోదారమ్మ ఎలా పిల్లల పడ్డావమ్మా, అల్లల్లో నువ్వు వస్తానంటే నేనొద్దంటానా? సీటు సీర కట్టుకొని సినిమాకు వంగా.
ఏ మనిషి ఈయన పడితే ఈయన పడితే ఏం చేస్తుందో అనేది తెలియదు.
వాడు చూడ నన్ను చూడడా ఎక్కుదు బండి. రాను రానంటూనే చిన్నదో చిన్నదో రాముగారి గుడికొచ్చే చిన్నదో చిన్నది.
వస్తుంది వస్తుంది, ఎందుకు రాదు? నా రోజు నేను చూస్తున్నా నీ కథ.
ఏం చూస్తున్నావు నా సంగతి?
ఓ ముద్దు మొక్కపోడా, పెళ్ళైన కొత్తలా వద్దు వద్దు అంటే మీరు మీరుకు వచ్చేది. ఇప్పుడు 4 రోజుల నుంచి ఏడవంటున్నావు.
ఏడవండి చెప్పు, ఇంట్లోనే పంచా
చెప్తున్నావు చెప్తున్నావు బాగానే చెప్తున్నావు. నేను ఆ ఇంట్లో వంటే నువ్వు ఈ ఇంట్లో వంటున్నావు. ఏంది నీ కథ?
అగో ఏంది కథ పడుతుంది? నాకు ఏడో సలహా ఉంటే నేను ఆడవంట. అది నా ఇల్లే, ఇది నా ఇల్లే.
నీ కథ అన్నీ చూస్తున్నా కానీ
చూసిన కాడికి శాంతి కానీ ఇంత చాయ్ పట్టుకురాపో. అబ్బో ఏం నింపినా నింపుతుంది. ఇంకా ఫోన్ వస్తలేదు. ఇద్దరు ఇది కంపలెక్క పెట్టుకుంది పంచాయతీ. ఎవ్వరు లేరు. ఒక్కసారి మాట్లాడితే ఈ కోపం అంతా పోవు. అలా లక్ష్మి, నువ్వు ఫోన్ చేస్తే చాలు, ఫోన్ చేస్తే చాలు చల్లబడుతుంది నా ప్రాణం. లక్ష్మి, నీ ఫోన్ కోసం ఎదురు చూస్తున్నా, కొండకి ఎదురు చూస్తున్నా. ఏం చెప్తున్నావు లక్ష్మి? ఎప్పటికీ మాట్లాడుకునేనా జరంత నీ ఫోటో పంపరాదు. నువ్వు మాట్లాడుతుంటే చక్కెర బిక్కినట్టు అనిపిస్తుంది నాకు. జరంత ఫోటో పంపరాదు, ఇది చూస్తా. ఏంది ఏంది నీ పుట్టినరోజా? నీ పుట్టినరోజు అయితే నా పుట్టినరోజు లెక్క చేస్తా. ఏం కావాలో చెప్పరా జర. కోడివాయల చెమ్మది, కోడి పుంజువాయల చెమ్మది. అగో ఏంటిదే చాయ్ ఏది?
చెక్కలేదు, ఏం చేయాలి మరి?
కోడివాయల చెమ్మది.
ఆశ నీ నచ్చే పాటలు నవ్వులంతా మండుతుంది.
వాళ్ళు బ్యాట్ తెమ్మని తెచ్చిన బాల్ ఎడికెళ్ళి తెద్దు. ఇక అమ్మ నువ్వు బాల్ కావాలి ఇప్పుడు, నువ్వు బాల్ కావాలి.
మామ నాకు బాల్ కావాలి, నాకు టెన్నిస్ బాల్ కావాలి, నాకు తెలియదు, నాకు కావాలి పైసలు ఇయ్యి, బాల్ కావాలి.
ఏమైందిరా నీకు? నాతోనే లేరా పైసలు?
మామ గుద్దుకుంటే
అరే గుద్దుకోకురా అట్లా. ఇక రా ఇక రా.
బాల్ కావాలి, బాల్ కావాలి ఇప్పుడు నాకు, బాల్ కావాలి, బాల్ కావాలి నాయన, నాకు బాల్ కావాలి ఇప్పుడు.
సరే మీ అయ్య నువ్వు అడుగుపోరా, పో. మీ అయ్య నువ్వు అడుగుపో, నువ్వు అట్లా గుద్దుకోకు.
పైసలు ఎక్కడిరా?
నీతో ఉన్నాయి,
పైసలు లేవేం లేవు.
నాకు కావాలి ఇప్పుడు, నాకు డబ్బులు కావాలి.
అరే దెబ్బలు తాకుతాయిరా, ఆడిరా కొడితే దెబ్బలు తాకుతాయి. ఏం బాలాట వద్దా మనకు రాజునాయకు దెబ్బ తాకిరా.
ఏమొద్దు, ఏం తాగాయి, ఏం తాగాయి, వద్దు, నాకు కావాలి, వద్దు, బాల్ కావాలి, బాల్ కావాలి, బాల్ కావాలి, నాకు
ఈయన ఉంటే పోడ ఏడుస్తున్నాడు.
అరే రామశంకర భగవంత, కోరిత తీరా, కొనితది కొనితది సప్పుడు.
బాల్ కావాలి, బాల్.
అరే కోరిత తీరా సప్పుడు.
నువ్వు అనితదాకా నేను ఫోన్ చూస్తా, నేను చూస్తా.
అరే ఫోన్ వద్దురా. అరే ఏ లెక్కల ఫోన్ నువ్వు చెప్తున్నావు? మొన్ననే ఫోన్ తీసుకోని వద్దురా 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 అంటే సూత్వి వాట్సాప్ అంతా తీసి వాళ్ళకి, వాట్సాప్ అంతా తీసి వాళ్ళకి. మళ్ళీ ఏం చేస్తావు నువ్వు?
మొన్న నిన్ను నేను చూస్తున్నా, వాట్సాప్తో నీకేం పని? అంతగానే ఏమేముంది? నువ్వు ఆడుకోరా.
ఇగో చూస్తున్నా నీ సంగతి. తీటదున్న కాడ నిత్యం చదవడం అన్నట్టు గిచ్చికాయ పెట్టుకుంటున్నావేందా నాతో నువ్వు? నీ ఫోన్ ఏమైనా అడిగిందా నేను ఎప్పుడన్నా? నా ఫోన్తోని నీకేం పని, వీనికేం పని?
ఓహో, ఇప్పుడు నీ ఫోన్ నా ఫోన్ వేరే అయిందా? నువ్వు దొరకవా తాత? అప్పుడు నేను చెప్తా నీ సంగతి. కూర్చొని ఆడుకోరా నువ్వు.
అరే తప్పించుకునిరా. వచ్చిండు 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 వచ్చిండు. సరే పడ్డారా కొడుకు. ఇంకోటి ఇంకోటి ఇంకోటి, కొట్టు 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 కొట్టు. అబ్బా పడ్డారు. అగో వాళ్ళు మంచి టైంలో ఫోన్ చేస్తారు. వాళ్ళు కావచ్చు, పేరు కూడా పడతలేదు. హలో, ఫోన్ చేస్తురు, కట్ చేస్తురు.
అర్రే ఇక్కడ తేరా ఫోను.
ఏ కట్ చేసిర్రు నాయన.
ఎవరు బిడ్డ ఫోన్లో?
ఏమో అమ్మ, ఫోన్ చేస్తురు, కట్ చేస్తురు.
ఏయ్ ఇక్కడ తేరా నా ఫోన్ నాకు. అలా చూడు, ఫోన్ రానే వచ్చే. హలో లక్ష్మి, నిన్ను ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నా, నీకు సరైన పడదా? లక్ష్మి డబ్బుని చేస్తాంటిగా ఫోను.
ఆ పోరడా అట్టనా చెప్పు, ఏమో చెప్తా అంటే నువ్వు. అంతేనా? అబ్బా, ఏ బాధలన్నా పడి నీకు 10,000 ఫోన్లో కొట్టిపిస్తా. సరే, నీకు పుట్టినరోజు అయితే నాకు పెద్ద పండుగే.
నీ అవ్వ నాకు లాగదేమంటే లేవు కానీ ఓలో పుట్టినరోజు అయితే 10,000 కొడతాంటావు. జర రావు, నీ సంగతి చెప్తా అమ్మకి.
అమ్మర కొండే కొడుక, నా కొంప ముచ్చటట్టే ఉన్నావురా నువ్వు. ఈ ముచ్చట కనుక మీ అమ్మకి చెప్తే అది ఇప్పటికే నిప్పుల మీద కోత ఎగిరినట్టే గుర్తుంది. నీకు ఒక 50 రూపాయలు ఇస్తా, నువ్వు సప్పుడు యొక్క.
ఈ మరి 50 రూపాయలు బాగా అనుకుడా.
అరే సైసలా రా, రాగు ఇస్తా. ఓ
ఇచ్చిన 50 రూపాయలకి.
గిట్లే పోరగానికి 150 రూపాయలు ఇచ్చి జడగొట్టు. నువ్వు జరిపోయింది కాక వాడిని కూడా జడగొట్టు.
ఏమంటున్నావే, ఊరికేనే కొడుతున్నావు నా మీద? ఏమైంది, మన పోరడే కదా. అయిందాని కాని దాని కొడతావు, చేసుకోపో నీ పని, నేను మళ్ళా బయటికి పోయిస్తా. ఇంటికాడ చూసినా లేడు, బావి కాడ సుధా ఏడా పడతలేడు. చల్లగా ఏ చెట్టు కింద వండకుండా ఏం చేస్తున్నా ఈ పటేలు? తిరిగి తిరిగి ఆశ రావటే. బాయ్ ఇంటికాడ చూస్తే ఇంటికాడ లేడు, ఇక బాయికైనా ఉన్నాడుగా. ఓ పటేలా, నమస్తే నమస్తే.
నమస్తే.
ఇంటికాడ చూసినా ఇంటికాడ లేవు.
ఇవ్వను.
ఇంటికాడ చూస్తే లాభం లేదని బావి కాడికి వచ్చిన. మంచిగా నువ్వు చెట్టు కింద కూర్చున్నావుగా.
ఇంటికాడ ఎట్లు ఉడుకుతుంది సీను, ఆ ఉడుకుడు భరించలేక ఈ షెట్ కింద జర చల్లగా ఉంటుందని బాయికాడికి వచ్చిన.
అవును, ఇది ఎండాకాలం కదా పటేలా, ఉడకదా ఇంటికాడ? ఈడనైతే చల్లగా ఉంది.
అయితే కానీ ఏమో ఇంటికి పోయినా అంటున్నావు, ఎండలు పడి వచ్చినావు, మరి ఏం సంగతి ముచ్చటైందో చెప్పరాదు.
ఇక ఇంత దూరం వచ్చినోడిని ముచ్చట చెప్పకుండా పోతున్నా పటేలా. ఇక చెప్తాను, పట్నంలో మా మరదలు ఉన్నది. ఏ రోజు ఫోన్లో కొట్టు ఫోన్లో కొట్టు ఫోన్లో కొట్టు అంటుంది. మనల్ని ఎవరు కొట్టేది ఉందో నాకు తెలియదా? నాకు తెలిసిన వాళ్ళు నువ్వు ఒక్కనివేనవుతుంది. ఏ సంగతి అయినా నీ దగ్గర పోతేనే సాపుగా తెలుస్తుందని నీ దగ్గరకు వచ్చిన.
ఆగో ఏందా కొట్టేది, కొట్టు కొట్టమంటుంది అంటున్నావు, ఏం కొట్టమంటుంది?
ఇగో పటేలా, కొట్టు కొట్టమంటే నువ్వేమన్నా డబల్ మీనింగ్ అర్థం చేసుకునేవు సుమా. పైసలు కొట్టమంటుంది.
ఏందా నువ్వు వస్తావు 10 అడుగుతావు, మీ తమ్ముడు వస్తాడు 20 అడుగుతాడు. పటేల్ దగ్గర పైసలు ఏమైనా చెట్లకు కాస్తున్నాయి అనుకుంటారా మీరు? ఎవరు పడతారు అందరు నా దగ్గరికి ఊరికొస్తారు.
ఇగో పటేలా, నువ్వు జర గట్లా అనుకోకు. నా మరదలు జర ఆపదలు ఉన్నది. పాల బిల్లు రాగానే నీ 10 నీకు ఇచ్చేస్తా. ఎప్పటికీ ఏమైనా తప్పుతున్నా పటేల్ నేను? ఈ ఒక్కసారి జర కొట్టు.
ఏమో కానీ నిష్ఠూరం చేస్తున్నావు నువ్వు.
అబ్బబ్బా, ఈ ఒక్కసారి పటేలా.
ఇప్పుడు అయితే కానీ ఎంత కొట్టాలి మరి?
ఒక 10 కొట్టు.
10 కొట్టాలి. నంబర్ చెప్పు మరి.
నంబరా?
ఏం పేరు?
ఏం పేరు వచ్చిందో చూడు.
రామలక్ష్మి అని వచ్చింది. ఆమెనేనా?
నా మరదలు రామలక్ష్మి.
రామలక్ష్మేనా? కొడుతున్నా మరి.
కొట్టు.
పోయింది.
పోయిందా?
మరి నువ్వు పాల బిల్లు రాగానే తెచ్చేయాలి.
ఓ మాట ఒకటి తీసుకుంటావు.
ఇక అడగన్నా వచ్చినాయి లేవని.
లక్ష్మి వచ్చినాయా? Okay, thank you thank you. పటేలా వచ్చినాయట.
ఈయన కథలు కానీ ఈయనకి మరదలెక్కడిది, ఈయన చుట్టాలు పక్కాలు అందరు నాకు ఎరికైనా. ఈడైనా బొందల పడ్డాడు కానీ ఈడు పైసలే ఇయ్యకపోవాలి, పండబెట్టి పిండి తీస్తా కొడుకును. అక్కడ ఏమనుకుంటున్నావు?
పైసలు అయితే వేసినా కానీ ఇక ఫోన్ చేస్తా లక్ష్మికి.
The subscriber is currently switched off. The subscriber is currently switched off.
ఓర్రి, ఇప్పుడే స్విచ్ ఆఫ్ అయిపోయింది.
The subscriber is currently switched off. The subscriber is currently switched off.
రే, ఏ మాట కా మాట చెప్పాలంటే ఎండాకాలం హౌస్లో స్నానం చేస్తే చల్లగా ఉందిరా.
అవునా?
చేయరా.
చల్లగా ఉంది. అన్నా, అప్పు కొత్త వస్తుంది, అప్పు వస్తుంది కొత్తగా.
అరే అప్పటి నుంచి నా పక్కకు వేడి వేడిగా వస్తుంది, కొంప తీసి పోసిన అయింది.
స్విచ్ ఆఫ్ చేసింది లక్ష్మి.
ఓ సినిమా ఏమైంది మామ?
ఓనా
పులి లెక్క ఉన్నట్టు పిల్లి లెక్క గిడ కూర్చున్నావు, ఏమైంది మామ? ఇంటికో.
దిగుకోనరా, ఇజ్జత్ పోతుంది. ఇంటికాడ మీ అత్తతోటి నాకు బాధ ఉంటుంది.
అగో ఎందుకు మామ గమ్మ చెప్తావు? ఓడన్నా ఏమన్నా అంటే చెప్పు, వాని సంగతి చూసుకుంటా.
అరే చెప్పుకుంటే ఇజ్జత పోతుంది, చెప్పుకోపోతే మానం పోతుంది అన్నట్టు ఉంది నాకు ముచ్చట పని. పుష్కుర ఓనాడు రాంకాల్లో ఒక అమ్మాయి పరిచయం అయింది. రాంకాలమ్మ అన్న ఇల్లే రోజు చేసుడు పెట్టింది, మంచిగా ముచ్చట పెట్టింది, మంచిగా ఆడింది పాడింది, రోజు చెవుల కాడ ముచ్చట పెట్టేది. మన పుసుకునే ఏం చేసింది, ఇక మంచిగానే పరిచయం అయ్యి మాట్లాడుతుంది కదా, పుట్టినరోజు 10,000 ఇవ్వమంటే పుసుకున పుసుకు 10,000 రూపాయలు ఫోన్పే కొట్టించిన. ఇట్లా అకౌంట్లో పైసలు పడ్డాయా లేవో, phone switch off switch off switch off switch off. ఇవో ఇప్పుడు చేసిన చూడ స్విచ్ ఆఫ్.
చూసినారా సినిమా సంగతి? అవు మామ, ఆన్లైన్ ర్యాంక్ కాల్స్ నమ్ముతారే. ఏ కాలంలో ఉన్నావు మామ? ఏ నీ పైసలు వస్తాయి అనుకుంటున్నావు? గోవిందా గోవింద, నీ పైసలు రావు.
గోవిందా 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 పా.
అంతేనా? మోసమేనా?